ధ్యాన మహాయజ్ఞానికి విచ్చేసిన అందరికీ వందనం, ధ్యానాభివందనం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఒకరితో ప్రారంభమైనటువంటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ లక్షలాది మందిని ధ్యానులుగా, శాకాహారులుగా మార్చి మరి ప్రపంచ శాంతి కోసం ఎన్నో ధ్యాన విజ్ఞాన కార్యక్రమాలు నిర్వహించి ప్రపంచ మానవాళిని చైతన్యపరిచి భౌతికపరమైన ప్రగతే సర్వస్వం అనుకున్నటువంటి మానవాళికి భౌతికపరమైన ప్రగతే కాదు, ఆధ్యాత్మిక ప్రగతి కూడా సాధించినప్పుడే ఇది నిజమైనటువంటి జీవితమని, మరి ఆధ్యాత్మిక ప్రగతి కోసం ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని అద్భుతమైనటువంటి సరళమైన సులభమైన ధ్యాన మార్గాన్ని అందించినటువంటి పత్రీజీ గారికి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలిపినా తక్కువే. 91లో మూమెంట్ స్టార్ట్ అయితే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ మొట్టమొదటి పిరమిడ్ కర్నూలులో బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం అయితే 6 సంవత్సరాలు అంటే 96 వరకు ఒక్క పిరమిడ్ కూడా రాలేదు. 96లో లోప్ సంగ్రాంప పిరమిడ్ ఉరవకొండలో వచ్చింది. ఆ రెండవ పిరమిడ్ వచ్చినప్పటి నుంచి ఎటు చూసినా పిరమిడ్సే. ఇందాక మనం చెప్పినట్టుగా కూడా పత్రీజీ వస్తే మరి అప్పటికే జాబ్కి రిజైన్ చేశారు, మేము నలుగురమే ఉన్నాం. సార్ వస్తే నలుగురు కూడా బిజీనే, కానీ సార్ వచ్చినప్పుడు ఆయన ఒంటరిగా ఉంచకుండా మార్చి మార్చి సార్తో గడిపేవాళ్ళం మేము, గంటలు గంటలు గడిపేవాళ్ళం. ఎన్నెన్నో అద్భుతాలు చెప్పేవాళ్ళు. ఆయన ఎప్పుడైతే అప్పుడు చెప్పినటువంటివి అన్నీ కూడా ఇప్పుడు అద్భుతంగా నెరవేరాయి, మన కళ్ళ ముందు ఉన్నాయి. కానీ ఇందాక సాయి కుమార్ రెడ్డి చెప్పినట్టు కూడా మేము అప్పుడు నమ్మలేదు, అంటే కొంత అపనమ్మకంతో ఉన్నాం ఎంత గురువైనా సరే. కానీ మనకు అద్భుతంగా అవన్నీ నిజమై తీరాయి. మరి 91లో ఒక్క పిరమిడ్ స్టార్ట్ అయితే ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణలోనే 30,000 పైచిలకు పిరమిడ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క మాస్టర్ కూడా ధ్యానం చేసిన వెంటనే తనకున్నటువంటి స్థలంలో లేదంటే మేడపైనో పక్కనో లేదంటే ఎవరైనా స్థలం ఇస్తానో అద్భుతంగా పిరమిడ్స్ నిర్మించారు. అప్పుడే చెప్పాడు, ఒక పిరమిడ్ ఉండేటప్పుడే ఇంటింటి పైన పిరమిడ్ వస్తుంది, రూప్టాప్ పిరమిడ్స్ వస్తాయి, మరి ఇంటర్నేషనల్ పిరమిడ్స్ వస్తాయంటే కొంత నమ్మినా కొంత నమ్మకున్నా కూడా మనకు వచ్చే తీరే. మరి ఇంటర్నేషనల్ స్థాయిలో బెంగళూరు, రెండవది మహేశ్వర మహాపిరమిడ్ నియర్ హైదరాబాద్ కైలాసపురిలో, అదేవిధంగా మరి మనం రాజమండ్రి దగ్గర వశిష్ఠ గౌతమి, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఇందాక మరి చెప్పినట్టుగా అమెరికా లాంటి దేశంలో అద్భుతమైన పిరమిడ్ వస్తుందంటే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్ అయి తీరుతుంది. మనమంతా కూడా ఒక సోల్జర్స్ లాగా స్పిరిచువల్ సోల్జర్స్ లాగా, ఆధ్యాత్మిక సైనికుల్లాగా మనం కృషి చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. పత్రీజీ కలలు కన్నా ధ్యాన సామ్రాజ్యం స్థాపించే వరకు మనం నిరంతరం ఈ కార్యక్రమాలు, ధ్యాన విజ్ఞాన కార్యక్రమాలు చేస్తూ ఆయన ఆశయాన్ని, ఆయన కలను తప్పకుండా నెరవేర్చే తీరుతాం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా. 91లో ప్రారంభమైతే అక్కడ ఫస్ట్ పిరమిడ్ పాంప్లెట్ ఇందాక కూడా చెప్పారు, అన్నమయ్య ధ్యాన జ్ఞాన బోధ పాంప్లెట్ ఇక్కడ రిలీజ్ అయింది. ఫస్ట్ ట్రెక్కింగ్ ఇక్కడ స్టార్ట్ అయింది. మండల ధ్యాన తరగతులు ఇక్కడే స్టార్ట్ అయ్యాయి. ధ్యాన సప్తాహాలంటే సంగీత బాబాయ్ గుర్తుకొస్తారు, పుస్తకాలు క్యాసెట్లు అంటే శివప్రసాద్ గారు గుర్తుకొస్తారు మనకందరికి కూడా. అలా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో డెడికేటెడ్గా పత్రిజీతో ఉంటూ ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం పంచుతూ అద్భుతంగా తీసుకొస్తున్నాం. మరి 3 విషయాలు చెప్పారు: ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం. మరి ధ్యానం మనం చేసుకున్నాము, స్వాధ్యాయం ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకందరికీ ధ్యాన జగతుంది. అదేవిధంగా సజ్జన సాంగత్యం ఎన్నెన్నో మరి యూట్యూబ్ ద్వారాగా, పిఎంసి ద్వారాగా, అదేవిధంగా మరి జూమ్స్ ద్వారాగా ఎంతోమంది మాస్టర్స్ మనం ఉన్న చోటు నుంచే అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం. ఇదంతా పత్రీజీ మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. సమయం లేదు అనేవాళ్ళంతా మరి అద్భుతమైన సమయం మనకు వచ్చింది. ఈ జన్మని ఆఖరి జన్మ చేసుకుని భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి సాధించటానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఎంతో అవకాశం ఇచ్చింది మానవాళికి. తప్పకుండా ఈ భూమండలమంతా ధ్యానమయం, శాకాహారమయం తప్పకుండా చేసే తీర్థం మనమంతా కలిసి. ధ్యానం ఇక్కడ మహత్య అంటే మనకందరికీ తెలుసు, ఒక్కరోజు కార్యక్రమానికి ఎంతో కృషి చేయాల్సి వస్తుంది, దొరకటం అతి కష్టం. అలాంటిది సంగీత బాబు చేసినటువంటి ఆ తిరుమలలో ఆ యొక్క శ్రీవారి సేవకు వచ్చేటువంటి వాళ్ళకి చేసినటువంటి సేవ, ఓం నమో వెంకటేశాయ నిరంతరం ఆయన పలికినటువంటి పలుకులు, మరి అప్లికేషన్ పెట్టిన వెంటనే ఎంతో కృషి చేస్తే కానీ 7 రోజులు మనకు మహత్ ఆడిటోరియం దొరికేది అతి కష్టం. అలాంటిది సుసాధ్యమైంది మన యొక్క ధ్యానశక్తి ద్వారా సంగీత బాబు అండ్ టీం చేసినటువంటి కృషి ద్వారా. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేద్దాం. Thank you very much.